సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు జిల్లాని సయ్యద్ అండి.
ఏం చేస్తారు?
నేను సినిమా ఆర్టిస్ట్, హైదరాబాద్లో ఉంటాను.
ఆర్టిస్ట్. ఏంటి సార్ అసలు ఒక ఆర్టిస్ట్గా అసలు ఎలా ఉంది పరిపాలన? ఏడాది కాలం పూర్తయింది, అసలు ఎలా ఉంది సార్ పరిపాలన?
పర్వాలేదండి, గతంతో పోలిస్తే చాలా బాగుంది.
ఎందుకని సార్?
ఎందుకంటే గతంలో కేవలం ఆయన సంక్షేమ కార్యక్రమాలని అప్పులు తెచ్చేవాడు. సంక్షేమం అనేది అభివృద్ధి ఫలాలతో సంక్షేమం చేయాలి, అంతేగాని అప్పులు చేసి సంక్షేమం చేస్తే ఆ డబ్బు తిరిగి రాదు, దాని గురించి ప్రాపర్టీ ఉండదు, అప్పులే మిగులుతాయి, ఎవరి బతుకులు బాగుపడవు.
ఎస్. ఎస్.
కానీ అభివృద్ధి అంటూ ఏదైనా పని కల్పించి దానివల్ల ఏమన్నా జీవనోపాధి కలిగిస్తే దాన్ని అభివృద్ధి అంటారు. వాళ్ళ స్టైల్ అభివృద్ధి ఏంటంటే సంక్షేమ కార్యక్రమాలు చేయటం, ఆ డబ్బులతో ఓట్లు దండుకోవటం, అంతే తప్ప వాళ్ళు ఆలోచించింది ఏమీ లేదు.
అంటే సార్ మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది, మరి ఏం చెప్తారు మరి?
తప్పదు, కాంపిటీషన్ వచ్చినప్పుడు ఇక దాన్ని అట్రాక్ట్ చేయాలంటే తప్పని పరిస్థితి అది. మరి సంక్షేమ కార్యక్రమం అవతలవాడు ఇస్తున్నాడు, యువతలోడు ఇవ్వనంటే ఓటు వేయరు.
ఎస్.
ప్రజలు అర్థం చేసుకోవాలి, వాడు ఎలా ఇస్తున్నాడు, ఇల్లు ఎలా ఇస్తున్నాడు ప్రజలు అర్థం చేసుకోవాలి. ఆయన చెప్పాడు కాబట్టి నేను చెప్పక తప్పదు, చెప్పకపోతే ఈయన రాలేడు కాబట్టి చెప్పాడు. చూద్దాం, అభివృద్ధి ఫలాలతో సంక్షేమ కార్యక్రమాలు ఇస్తే ఎటువంటి అభ్యంతరాలు లేవు.
అంటే ప్రజలకి సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా కావాలంటారు.
అభివృద్ధి ఉండి సంక్షేమం రావాలి, సంక్షేమం ముందు కాదు, ముందు అభివృద్ధి తర్వాత సంక్షేమం.
సార్ మరి ఏంటి గత వైసీపీ ప్రభుత్వంలో లిక్కర్ మాఫియా అని చెప్పి ఎన్నో వేల కోట్లు దోచుకున్నారని చెప్పి వాళ్ళ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ చేశారు. అసలు నిజంగా వైసీపీ హయాంలో లిక్కర్ మాఫియా జరిగిందంటారా సార్?
వంద శాతం జరిగింది. జరగకపోతే వాళ్ళు కేవలం క్యాష్కే లిక్కర్ ఎందుకు ఇచ్చారండి? వాళ్ళు క్యాష్ మీదే లిక్కర్ ఎందుకు ఇచ్చారు? క్యాష్ దోచుకుంటే దాన్ని ఎటైనా తీసుకెళ్ళవచ్చు. అదే ఆధారాలు లేకుండా చేశారు, ఆధారాలతో దోచుకున్నారు. ఇంతకుముందు ఏంటంటే ప్రైవేట్ సంస్థలు లాభపడాయి, ఆ లిక్కర్ని వాడు గవర్నమెంట్ చేశాడు. గవర్నమెంట్ సంస్థల్లో ఇది కమిషన్ దొబ్బుకున్నాడు, ఆ దమ్ కమిషన్ కోసమే గవర్నమెంట్లో తీసుకొచ్చాడు. దాని విధంగా ఆయన లాభపడ్డారు, కోర్టులు దండుకున్నారు, కనబడకుండా దాచుకున్నారు. అది ప్రజలకు తెలియాలి.
అంటే సార్ జగన్మోహన్ రెడ్డి గారికి హస్తం కూడా ఉందని చెప్పి కూడా వార్తలు వస్తా ఉన్నాయి, అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వంద శాతం టీం లీడర్ ఆయనే కదా, ఆయన కాకపోతే ఎవరు చేస్తారండి? టీం లీడర్ ఆడే. ఇంతకుముందు ఏం జరిగేదంటే ఏలంపాటలో లిక్కర్ షాపులు ఉండేవి, ఎవడు కూడా బాగుపడేవాడు. ఈ లిక్కర్ షాపుని గవర్నమెంట్ కింద తీసుకొచ్చారు. ఈ గవర్నమెంట్ టేకేదారు ఎవరంటే ఈయనే. ఆ లాభాలను ఈయనకే రావాలి, ఈయనే దాచుకోవాలి. ఆయన ఉద్దేశమే అంత.
అంటే మేము మేము వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చంద్రమో చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు బెల్ట్ షాపులు రన్నింగ్ ఉండేవి, ఇప్పుడు అవి మొత్తం తీసేసి మేము గవర్నమెంట్ ద్వారా ప్రజలకు మంచి మంచి మందు అందించామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
మంచి అన్నది కేవలం నీటి మాటే, మంచి గించి ఏమీ లేదండి, లాభమే. లాభాలు రేట్లు పెంచాడు, తక్కువ చండాలం లెక్కలు ఇచ్చారు, జనాలు హాస్పిటల్ పాలయ్యారు, దాంట్లో డబ్బులు దండుకున్నాడు. అంతకంటే మరేమీ జరగలేదు అక్కడ.
సార్ మరి అంత మంచి అంటే రేట్లు పెట్టి కొనుక్కున్నా సార్ మంచి మందు ఏమైనా దొరికిందా సార్ గత ప్రభుత్వం?
ఎప్పుడు గతంలో మంచి ఎక్కడుంది సార్? అంత కల్తీయే కదా. కల్తీ మందు ఇవ్వటం, డబ్బులు దండుకోవటం, అది కూడా క్యాష్లోనే. పోయినోడు పోతాడు, ఆయనకేంటి లాభం? ఆయన బాగుపడ్డాడు, ఆయన ప్యాలెస్లో బాగున్నాడు, కోర్టు దండుకున్నాడు, దాచుకున్నాడు, అంతే. దాచుకున్నానా దోచుకున్నానా అన్నదే ఆయన పాలసీ.
సార్ మరి ప్రభుత్వంలో ఎలా ఉంది సార్ మరి మద్యం గురించి ఏం చెప్తారు?
ఈ ప్రభుత్వం కొంత సంక్షేమం టైం పడుతుందండి.
అంటే మరి
అభివృద్ధి జరగాలి, ఉద్యోగాలు రావాలి, కొంత సమయం పడుతుంది. ఏది కూడా ఇమీడియట్లీ జరగదండి. మన దగ్గర మంత్రదండం లేదు కదా, కొంత టైం పడుతుంది. జనాలు కొద్దిగా వెయిట్ చేయాలి. గత ప్రభుత్వం చూశారు, ఇది చూస్తున్నారు, వెయిట్ చేయండి, ఇంకొక టర్మ్ కూడా ఇవ్వండి, తర్వాత మీకే అర్థమవుతుంది. అప్పటిదాకా ఓపిక ఉండాలి.
సార్ మరి గత ఐదేళ్ల పాలనలో కూడా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కాకుండా ప్రజలందరూ మళ్ళీ చంద్రబాబు నాయుడు గెలిపిస్తే ఎలా ఉండేది అంటారు మన రాష్ట్రం?
మార్పు క్లియర్గా కనబడేది. రెండోసారి కూడా అందరూ చంద్రబాబు నాయుడు వచ్చి ఉంటే మార్పు కనబడేది. ఆ మార్పు రాకముందే ఆయన ఏదో నవసూత్రాలు ఏదో అన్నాడు, మాయ చేశాడు, వచ్చాడు. ఒక్కసారి ఒక్కసారి అన్నాడు, ఒక్కసారి ఎంత దోచుకుని అంత దోచుకున్నాడు, బాగుపడ్డాడు. జనాలకి ఏం ఒరగలేదు. సంక్షేమ కార్యక్రమాలు మీరు ఇచ్చిన డబ్బులు ఎవరి దగ్గర లేవు. ఆ డబ్బులతో ఆస్తులు కొనలేదు, ఆస్తులు తాకట్టు పెట్టాడు, ఆ డబ్బులు కూడా సంక్షేమాలు ఖర్చు పెట్టాడు. ఎటువంటి జీరో అభివృద్ధి.
అంటే సార్ చంద్రబాబు వచ్చిందే దోచుకోవడానికి, దాచుకోవడానికి, సంక్షేమ పథకాలు మో అన్ని మోసపూరిత హామీలు ఇచ్చాడు కానీ ఏమీ ప్రజల్లోకి అందలే వెళ్ళలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
మాట్లాడతాడు, అలా మాట్లాడకపోతే జనాలు ఎలా అమ్ముతారండి? తను దోచుకున్నానని చెప్తాడా? చెప్పడు. ఎదుటి వారి మీద బుల్ల జర బురద జల్లాలి, జల్లినప్పుడే కదా అలాగంటాడు ఎప్పుడు కూడా. పోయినసారి కూడా అలా చెప్పాడు, ఇప్పుడు అలాగే చెప్తున్నాడు. కానీ జనాలు తెలుసుకున్నారు, తెలుసుకుంటారు. ముందు ముందు ఈయనకి చల్లవు, నూకలు జల్లినట్టే.
అంటే చంద్రబాబు వయసు అయిపోయింది, ఇంకొక మూడు సంవత్సరాలు చంద్రబాబు పని అయిపోతుందని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు.
మరి దేశ ప్రధాని వయసు ఎంతండి? ఆ వయసులో ఆయన తిరగట్లేదా? ప్రధాని వయసుతో ముఖ్యమా, ఆయన విజన్తో ముఖ్యమా? విజన్ అంతవరకు పనిచేస్తాడు, వయసు సంబంధం లేదండి. వయసుకు విజన్ చాలా తేడా ఉంది. ఆ లెక్కైతే మోడీ గారు మనకెందుకండి, తీసి అవతల పారేయండి, ఇంకొకటి పెడదాం యంగ్ పీపుల్ని. యంగ్ కాదు ఇక్కడ, విజన్ కావాలి, అనుభవం కావాలి.
సార్ మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పాదయాత్ర చేస్తానని చెప్పి ప్రజల్లో తిరుగుతానని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ సంవత్సరం పాలన కూడా ప్రజలందరూ ఇన్ని పాలనతో విసిగిపోయారు, మళ్ళీ జగనే కావాలని కోరుకుంటున్నారని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. అసలు నిజంగా ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కావాలని కోరుకుంటున్నారా సార్?
ఎందుకు రారు? జగన్ పిలిస్తే జనాలు వస్తారు, లిక్కర్కి వస్తారు, బిర్యానీ ప్యాకెట్కి వస్తారు, జనాలు పిలుచుకొస్తారు, పది మంది చూపిస్తారు. అవి ఓట్లు రాలవండి. జనాలు తినేవాళ్ళు కొంతమంది అన్ని బతికే వాళ్ళు ఉన్నారు. ఆ గ్రూప్ పెట్టుకుంటారు, ఐదు వందలు ఐదు వందలు అక్కడ వెయ్యి రూపాయలు తీసుకుని ఐదు వందలు ఇస్తారు, ఒక బిర్యానీ ప్యాకెట్ ఇస్తారు. ఆ రోజులు పోయాయండి. జనాలు వస్తారు, ఎందుకు రారు? కానీ ఈయనకే ఓట్లు వేయరండి, అది భ్రమ.
అంటే పాదయాత్ర చేస్తా అని చెప్తున్నాడు కదా అసలు.
పాదయాత్ర చేస్తాడు, పాదయాత్రలో ఏమీ రాదు, అయిపోయింది ఆ కాలం. ఒకప్పుడు చేశారు, ఇప్పుడు నో పాదయాత్ర, దండయాత్రే, అది వేస్ట్ యాత్ర.
సార్ మరి గత ప్రభుత్వంలో మనకి క్యాపిటల్ అనేది లేదు సార్. అంటే ఈ ప్రభుత్వం వచ్చాక ఒక సాధారణ పౌరుడిగా అసలు మీరేం చెప్తారు క్యాపిటల్ గురించి?
మనకు క్యాపిటల్ ఉండాలి, ఉంటాం, ఒక ఇల్లు ఉండాలి. ఇల్లు లేకుండా క్యాపిటల్ లేకుండా మనం ఎక్కడ ఉంటామండి? ఎవడి పంచం చేరుతాం? ఆ మాత్రం తెలియక్కర్లేదా? వైజాగ్ అన్నాడు, మరి వైజాగ్ వాళ్ళు ఎందుకు ఓట్లు వేయలేదు? వైజాగ్ వైజాగ్ అన్నాడు రాజధాని, మరి వైజాగ్ వాళ్ళు ఓట్లు వేయాలి కదా, ఎందుకు వేయలేదు? ఆ మాత్రం తెలుసుకోలేకపోయాడు అంతే.
అంటే అసలు గతంలో అధికారంలో లేనప్పుడు ఒకే రాజధాని అని చెప్పి ఆయన ముందుకు వచ్చారు. అధికారం రా రాగానే మూడు రాజధానులు అని చెప్పారు. అసలు ఎక్కడో కూడా ఏమైనా పూర్తి చేశారా సార్ అసలు?
అలా కాదుగా, ముందు రాజధాని అమరావతి ఈయన అన్నాడు, ఈయనేదో తినేశాడు, నేను మూడు రాజధానులు పెట్టుకుని నేను అక్కడ తినొచ్చు అనుకున్నాడు. వైజాగ్ వెళ్ళాడు, వైజాగ్ జనాలు పారిపోయారు, వీళ్ళ వాళ్ళ కబ్జాలు అంతా రాయలసీమ బ్యాచ్ చేరింది, వాళ్ళు భయపడిపోయారు. ఈయన ఎక్కడ కొత్త రాజధాని అంటే అక్కడ కబ్జా చేయడం ఈయన పని. ఇంకా ఈయన ఈయన దండు, అంతా దండు బాల్యం బ్యాచ్ ఇది అంతే.
సార్ మరి అసలు వైసీపీ మంత్రులు కానీ వాళ్ళ ఎమ్మెల్యే కానీ మాట్లాడుతున్నారు అంటే ఈ రోజున ప్రజలు ఒకలేమో రప్పరప్ప డైలాగులు కానీ, ఒకలేమో కళ్ళు మూస్తే కన్ను కొట్టినంత విధంగా మొత్తం పనులు అయిపోవాలి, తలకాయలు అయిపోవాలని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ప్రజలకి వాళ్ళు ఎలాంటి సందేశాలు అనుకుంటున్నారు సార్ అసలు?
మందు తాగినోడు ఏమైనా మాట్లాడతాడండి, వాళ్ళ బ్యాచ్ అంతా మందు బ్యాచే. మందు తాగినోడు ఏమైనా మాట్లాడతాడు, మంచి చెడ్డ తెలియదు. వాళ్ళు పొలిటికల్ లీడర్స్ కాదు, వాళ్ళు గూండా లీడర్స్.
సార్ మీ వయసు ఎంత ఉంటుంది సార్?
నా వయసు ఉంటుంది అరవై ఏడు.
అరవై ఏడు. మీరు ఎంతోమంది రాజకీయ నాయకులను కూడా చూసే ఉంటారు గతంలో.
చూసి ఉన్నాను, చూస్తున్నానండి, చూశాను, చూస్తున్నాను. ఉన్న వాళ్ళు
అంటే అసెంబ్లీ సమావేశాలు ఈ రోజున గత అంటే మీ వయసుకు సంబంధించి మీరు చూస్తుంటారు కాబట్టి బూతులు మాట్లాడటం కానీ, అలా ఒకరిని వాళ్ళ వ్యక్తిగత తీసుకొచ్చి మాట్లాడటం కానీ అసలు ఎప్పుడైనా చూసారా సార్ మీరు?
ఆ సంస్కృతి వీళ్ళతో మొదలైంది, వీళ్ళతో ఎండ్ అయిపోయినట్టు. ఇక ఇక మళ్ళీ ఆ సంస్కృతి రాదు. వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళరు, అవకాశాలు వీళ్ళకి లేవు.
మరి ఎలా ఉండబోతుంది సార్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ అనేవి?
పర్లేదు, మళ్ళీ చంద్రబాబు వస్తాడు మ్యాక్సిమం.
సార్ నమస్తే సార్, ఏం చేస్తారు సార్ మీరు?
నమస్తే, నేను రిటైర్డ్ అండి, రిటైర్డ్ ఎంప్లాయ్.
సార్ ఎలా ఉందంటే ప్రభుత్వ పనితీరు సంవత్సర కాలం పూర్తయింది, అసలు ఎలా ఉంది?
బాగుంది, బాగుందండి.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలన కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకొచ్చారు, ఈ పదమూడులో మొత్తం రాక్షస పాలన నడుస్తుంది, మొత్తం నాశనం చేశారని చెప్తా ఉన్నారు. ఏం చెప్తారు దానికి?
నేను లాస్ట్ టైంకి ఈ టైంకి నేనేం కంపారిజన్ చేయనండి, బట్ ఇప్పుడైతే బాగుంది అంతే.
ఏం సార్ సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా
అది నేను నాకైతే నాకేం లేవండి కాబట్టి నాకు దాని గురించి డీటెయిల్స్ నాకు తెలియదు.
సార్? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ విధానాన్ని తీసుకొచ్చారు, అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారంటే పేదరిక నిర్మూలన చేస్తా అని చెప్పి మాట్లాడుతున్నారు.
మంచిదేనండి, అది మంచిదేనండి, గుడ్.
మరి ఏం చెప్తారు అంటే ఓ పక్కన లిక్కర్ స్కామ్ జరుగుతుంది మన రాష్ట్రంలో, ఒక కేసు నడుస్తుంది, సంచలన వార్త చూశారు, అది నిజంగా గత ప్రభుత్వంలో జరిగిందంటారు అది?
అది నాకు డీటెయిల్స్ తెలియదు, అది గవర్నమెంట్ చూసుకోవాల్సిన విషయాలు అవన్నీ. నేను
సరే సార్, మరి IT minister గారు లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది?
బాగుందండి, చాలా బాగుంది.